ఏంది తల్లికి వందనమా, తండ్రికి అప్పడమా, తాతకు పప్పడమా, అవ్వకి ముంజలంటూ అత్తకు తాటికాయలు, మామకు ఉసిరికాయలు. ఇదేదో త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ అనుకునేరు. ఇవన్నీ కూడా ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul నోటి నుంచి జాలువారిన ఆణిముత్యాలు. సాధారణంగా రాజకీయ నాయకులు విమర్శలు చేసుకున్న సమయంలో ఒకటే ఫ్లో ఫాలో అవుతుంటారు. అందులో ఎటువంటి చతురత, హాస్యం ఉండదు. పైగా రొడ్డకొట్టుడు మాటలతో రాజకీయ నాయకులు రాసే పాత్రికేయులను వీరే ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుంటారు. అయితే కొంతమంది చేసే ప్రసంగాలు గొప్పగా అనిపిస్తుంటాయి. వారు చేసే విమర్శలు నవ్వు తెప్పిస్తుంటాయి. ఆ తర్వాత ఆలోచింపజేస్తుంటాయి. అలాంటి ప్రసంగాలు చేయడంలో KA Paul తర్వాతే ఎవరైనా. ఇప్పుడంటే జనం అతడిని కమెడియన్ గా చూస్తున్నారు కానీ ఒకప్పుడు అతడు అద్భుతమైన శక్తి. అతడి ప్రసంగాల కోసం ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూసేవి. ప్రపంచ శాంతి మహాసభలు పెట్టినప్పుడు అతని ప్రసంగాల కోసం లక్షల మంది జనాలు తరలివచ్చేవారు. కాకపోతే 2004 తర్వాత చోటు చేసుకున్న సంఘటనల వల్ల KA Paul ఓ comedian అయిపోయారు. ఆయనకున్న చరిష్మా తగ్గిపోయింది. 6 గ్యారంటీలపై విమర్శలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో నాడు కూటమిగా ఏర్పడ్డ tdp, జనసేన, బీజేపీ నాయకులు ప్రజలకు అనేక రకాల హామీలిచ్చారు. వాటికి సూపర్ 6 పథకాలు అంటూ నామకరణం చేశారు. వైసీపీపై తీవ్ర ఆగ్రహంతో ఉన్న ప్రజలు ఎన్నికల్లో కూటమి నేతలకు పట్టం కట్టారు. అధికారంలోకి వచ్చినప్పటికీ కూటమి నేతలు హామీలను అమలు చేయలేకపోయారు. అయితే దీనిపై వైసీపీ ఉద్యమాలు చేస్తోంది, నిరసనలు వ్యక్తం చేస్తోంది. అయినప్పటికీ అవి ఆశించిన స్థాయిలో ప్రజల్లోకి వెళ్లడం లేదు. వైసీపీలో వ్యూహాత్మకంగా మాట్లాడే నాయకుడు లేకపోవడమే ఆ పార్టీకి ప్రధాన శాపం. అయితే అప్పుడప్పుడు కూటమి ప్రభుత్వానికి షాక్ ఇచ్చేలా ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul మాట్లాడుతుంటారు. 6 గ్యారంటీలు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ KA Paul తనదైన శైలిలో విమర్శలు చేశారు. ఏంది తల్లికి వందనమా, తండ్రికి అప్పడమా, తాతకు పంపడమా, అవ్వకు ముంజలంటూ అత్తకు తాటికాయలు, మామకు ఉసిరికాయలు అంటూ KA Paul విమర్శలు చేశారు. ఒక ఫ్లోలో KA Paul మాట్లాడడంతో ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. దీనిపై వైసీపీ శ్రేణులు తెగ ప్రచారం చేస్తున్నాయి. అదే సమయంలో tdp నేతలు వైసీపీ నాయకులకు కౌంటర్ ఇస్తున్నారు. మీ పార్టీలో మాట్లాడే నాయకుడు లేక చివరికి KA Paul మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. మొత్తానికి KA Paul చేసిన విమర్శల వల్ల అటు tdp ఇటు వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో యుద్ధం చేసుకుంటున్నారు.
తల్లికి ఎడిది వందనం, తండ్రికి అప్పడాలు, తాతకి పప్పడాలు, మా అమ్మకి ముంజులు, అత్తకి తాటికాయలు, మామలకి బ్రదర్ ఇన్ లా సిస్టర్లకి ఉసిరికాయలు.